ప్రాణికోటి మనుగడకు ఆధారం నీరు. అలాంటి ప్రాణాధారమైన నీటి కాలుష్యం మానవాళికి పెను ముప్పుగా మారగా తాజాగా ICMR మరో ఆందోళనకర వాస్తవాన్ని వెల్లడించింది. చెరువు కాలువలు, మురుగు కాలువల పక్కన నివసించే వారికి క్యాన్సర్ ముప్పు అధికమని వెల్లడించింది. వాటిలో ప్రమాదకర రసాయనాలు అధిక మోతాదులో ఉండడమే దీనికి కారణమని తెలిపింది. ఈ రసాయనాల వల్ల భూగర్భ జలాలు కూడా కలుషితం అవుతున్నాయని, దీనివల్ల భవిష్యత్తులో తాగునీటికి తీవ్ర కటకట ఏర్పడుతుందని ICMR హెచ్చరించింది. మరి నీటి కాలుష్యం కట్టడికి ఎన్నో చర్యలు తీసుకున్నామని యంత్రాంగాలు ప్రకటిస్తున్న వేళ ఎందుకీ పరిస్థితి? పరిస్థితి ఇలాగే కొనసాగితే మానవాళి మనుగడ ఎలా? దీన్ని కట్టడి చేయడానికి ఎలాంటి చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది?
పెరుగుతున్న వాయు, జల కాలుష్యం, తద్వారా భూతాపం, వాతావరణ మార్పులు ప్రపంచానికి పెను ముప్పులా మారాయి. వీటి ఫలితంగా కొత్త కొత్త రోగాలు పుట్టుకొస్తున్నాయి. ఆధునికత ఎంత పరుగులు పెడుతున్నా ఆరోగ్య పరిరక్షణ ఇప్పుడు మనుషులకు అతిపెద్ద సమస్యగా మారింది. పరిస్థితులు ఇంత తీవ్రంగా ఉంటే భారత వైద్య పరిశోధనా మండలి ICMR మరో ఆందోళనకర వాస్తవాలు వెల్లడించింది. చెరువు, కాలువలు, మురుగు కాలువల పక్కన నివసించే వారికి క్యాన్సర్ ముప్పు అధికమని తెలిపింది. రెండు వేల ఇరవై నాలుగులో సర్వే నిర్వహించిన ఈ సంస్థ ఈ విషయాలు తెలిపింది. ఆయా కాలువల్లో ఉండే ప్రమాదకర రసాయనాల వల్ల క్యాన్సర్ కారకం కాని ఇతర రోగాలు కూడా తలెత్తుతున్నాయని ICMR తెలిపింది. కేంద్ర కాలుష్య నియంత్రణ బోర్డు నిర్దేశించిన దానికంటే చెరువు, కాలువలు, మురుగు కాలువల్లో ప్రమాదకర భార లోహాలు, లెడ్, ఐరన్, అల్యూమినియం అధికంగా ఉన్నాయని తెలిపింది. చెరువు, కాలువలు, మురుగు కాలువల్లో ప్రమాదకర రసాయనాలు చేరడానికి వ్యవసాయ, పారిశ్రామిక కార్యకలాపాలు ప్రధాన కారణమని ICMR వెల్లడించింది. ఒకే భార లోహంతో పోలిస్తే వివిధ రకాల భార లోహాల మిశ్రమం వల్ల పర్యావరణానికి ఎక్కువ ముప్పు కలుగుతుందని తెలిపింది. భూ ఉపరితలంపై ఉండే నీటిలోని భార లోహాల వల్ల భూగర్భ జలాల నాణ్యత కూడా దెబ్బతింటుందని, తద్వారా భవిష్యత్తులో తాగునీటికి మరింత కటకట తప్పదని ICMR హెచ్చరించింది. పంట పొలాల్లో ఎరువులు, రసాయనాల వినియోగం వల్ల అక్కడి నీటిలో lead, cadmium, zinc, arsenic, copper లాంటి భారలోహాలు ఉండడం చాలా సహజం. ఆ నీరు చెరువు పక్కన ఉండే కాలువలు, మురుగు కాలువల్లోకి చేరి కలుషితం చేస్తోంది. ఈ నీటిని తాగకున్నా కేవలం తాకినా శరీరంలోకి చేరుతుంది. తద్వారా ఇది క్యాన్సర్ ముప్పునకు దారితీస్తోంది.
భారతదేశంలో చాలా మటుకు భూభాగం వర్షాధారం. సో అలాగే అండర్ గ్రౌండ్ వాటర్ మీద డిపెండ్ అయ్యి ఉంటుంది అనమాట. సో ఇటువంటి అండర్ గ్రౌండ్ వాటర్ మీద డిపెండ్ అయ్యే గ్రామాల్లో కానీ, అట్లాగే కాలువలు, అట్లాగే మురికి కాలువల పక్కన నివసించే స్లమ్స్లో ఉండేవాళ్ళు కానీ ఈ కలుషితమైన నీరు ఉపయోగించాల్సిన పరిస్థితులు ఉత్పన్నమవుతున్నాయి. సో దీనికి మార్గం ఏంటంటే మనం ఈ కలుషితమైన నీరు ఉత్పత్తి అయ్యే దగ్గరే, అంటే ఎట్ సోర్స్ సోర్స్ దగ్గరే దాన్ని కొంత శుద్ధీకరణ చేసి బయటికి వదలటం, అట్లాగే భూగర్భ జలాల్లో ఎంత కలుషితమైన ఈ హానికారకమైన పదార్థాలు ఉన్నాయో అనేది ఎప్పటికప్పుడు సర్వే చేసి ఆ పర్టికులర్ ఏరియాల్లో ఉన్న నగరవాసులు కానీ లేదా పల్లెవాసులకు కానీ ఆ నీరు హానికారకం అని తెలిస్తే కనుక, ఉదాహరణకి మనకి ఉత్తరాంధ్రలో కిడ్నీ సమస్యలు వస్తూ ఉంటాయి శ్రీకాకుళం ఉద్దానం అనే ప్రాంతంలో. సో మనం ఆ సోర్స్ని ఐడెంటిఫై చేసి, అలాగే నల్గొండలో ఫ్లోరైడ్ ప్రాబ్లం ఉంటుంది. సో ఆ ఆ సోర్స్ని ఐడెంటిఫై చేసి అక్కడున్న జనావాసాలకి ప్రత్యామ్నాయ నీటి సౌకర్యం కానీ లేదా ఆ ప్లేసుల్లో నుంచి వాళ్ళకి వేరే నివాసయోగ్యమైన ప్లేసుల్లోకి తీసుకెళ్ళటం కానీ ఇటువంటి ఇటువంటి చేయటం వల్ల ఆ కారక ఆ హానికారకమైన కెమికల్స్ వల్ల వచ్చే హెల్త్ రిస్క్స్ ఇంక్లూడింగ్ క్యాన్సర్ వంటి ప్రమాదకరమైన రిస్కుల్ని మనం తగ్గించగలుగుతాం.
ICMR దేశంలోని వివిధ కాలువల్లో గుర్తించిన భార లోహాల్లో ఆర్సెనిక్ అత్యంత ప్రమాదకరమైనది. నీటిలో ఇది కొద్ది మోతాదులో ఉన్నా పెద్ద మొత్తంలో కలుషితం చేస్తుంది. ఇది కేవలం భారత్లో మాత్రమే కాదు, ప్రపంచవ్యాప్తంగా చాలా ప్రాంతాల్లోని నీటిలో తిష్టవేసుకుని కూర్చుంది. అమెరికా శాస్త్రవేత్తలు ఇటీవల జరిపిన అధ్యయనంలో కూడా ఈ హానికర రసాయనంతో ఊహించిన దానికంటే ఎక్కువ ప్రమాదం పొంచి ఉందని తేలింది. చాలా స్వల్ప పరిమాణంలో ఈ పదార్థం తాకిడికి గురైనా మూత్రపిండాల క్యాన్సర్ ముప్పు గణనీయంగా పెరుగుతుందని తేలింది. దీని తీవ్రతకు చెక్ పెట్టకుంటే అనేక అనారోగ్య సమస్యలు తప్పవని పరిశోధకులు హెచ్చరిస్తున్నారు. ఆర్సెనిక్ను ఒకప్పుడు తాగునీటిలో యాభై పార్ట్స్ పర్ బిలియన్ పీపీబీ వరకు అనుమతించేవారు. కానీ ఇది కలిగిస్తున్న తీవ్రమైన ముప్పు దృష్ట్యా దాన్ని ఇప్పుడు పది పీపీబీకి పరిమితం చేశారు. నీటిలో పీపీబీ మోతాదు ఒకటి నుంచి ఐదు మధ్య ఉన్న మూత్రపిండాల క్యాన్సర్ ముప్పు ఆరు శాతం పెరుగుతుంది. ఐదు మించితే ముప్పు ఇరవై రెండు శాతం మేర పెరుగుతుంది. జనాభా పెరుగుదల, వర్షపాతంలో హెచ్చుతగ్గులతో భూగర్భ జలాలపై ఒత్తిడి పెరిగి ఆ అమూల్య వనరులు అడుగంటుతున్నాయి. మరోవైపు ప్రమాదకర రసాయనాల సాంద్రత పెరిగి అవి విషంగా మారుతున్నాయి. ఈ మేరకు కేంద్ర భూగర్భ జలమండలి ఇటీవల నివేదిక కలవరపెట్టే విషయాలు వెల్లడించింది. నైరుతి రుతుపవనాలకు ముందు, ఆ తర్వాత దేశవ్యాప్తంగా జరిపిన పరిశీలనల ప్రకారం చాలా చోట్ల భూగర్భ జలాల్లో fluoride, nitrate, chloride, iron, arsenic వంటివి పరిమితికి మించి ఉన్నట్లు తేలింది.
AP, Telangana లోనూ వీటి ప్రభావిత జిల్లాలు చాలానే ఉన్నాయి. కొన్ని ప్రాంతాల నీటిలో విష రసాయనాల ఉనికి మరింత ఎక్కువగా ఉండడం ప్రజలకు ప్రాణ సంకటంగా మారుతోంది. భారతదేశంలో కలుషిత జలాలు ఇప్పటికే ఏటా రెండు లక్షల మంది ప్రాణాలను తీస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో ICMR వెల్లడించిన తాజా విషయాలు మరింత కలవరపాటుకు గురిచేస్తున్నాయి. భారతదేశంలో కొన్నేళ్లుగా వ్యవసాయంలో రసాయన ఎరువులు, పురుగుమందుల వాడకం కట్టుతప్పింది. పట్టణాలు, పరిశ్రమల నుంచి శుద్ధికి నోచుకోని వ్యర్థ జలాలు పెద్ద ఎత్తున స్థానిక నీటి వనరుల్లోకి చేరుతున్నాయి. వీటికి అదనంగా గనుల తవ్వకం, చెత్త గుట్టలుగా పోగుపడ్డం, భౌగోళిక కారణాల వల్ల భూగర్భ జలాలు కాలుష్యం బారిన పడుతున్నాయి. వాటిని వినియోగించడం వల్ల కిడ్నీలు, నరాలు, గుండె, చర్మం, ఉదర సంబంధ వ్యాధులు, క్యాన్సర్లు చుట్టుముడుతున్నాయి. ఇటీవల వెలువడిన ఓ నివేదిక ప్రకారం వర్షాలకు ముందు పరీక్షించిన నీటి నమూనాల్లో నైట్రేట్ ఎక్కువగా ఉన్న రాష్ట్రాల్లో Telangana, AP వరుసగా ఐదు, ఆరు స్థానాల్లో ఉన్నాయి. ఫ్లోరైడ్ పీడిత రాష్ట్రాల్లో ఇవి ఐదు, ఎనిమిది స్థానాల్లో నిలిచాయి. గ్రామాల్లో ప్రతి ఇంటికి స్వచ్ఛమైన తాగునీటిని అందించేందుకు కేంద్ర ప్రభుత్వం జల్ జీవన్ మిషన్ను ప్రారంభించింది. పశ్చిమ బెంగాల్, కేరళ, అసోం వంటి రాష్ట్రాల్లో ఈ పనులు చాలా నెమ్మదిగా సాగుతున్నాయి. గతంలో జగన్ ప్రభుత్వ నిర్వాకాల వల్ల ఏపీలోనూ జల్ జీవన్ మిషన్ పనులు పడకేశాయి. ప్రజలందరికీ శుద్ధజలాల పంపిణీ, నీటి పరిరక్షణపై కొందరు పాలకుల అలక్ష్యం ప్రజారోగ్యాన్ని బలిపీఠంపైకి నెడుతూ దేశ అభివృద్ధికి తీరని నష్టాన్ని కలిగిస్తోంది.
పూర్వకాలంలో మనం ఎక్కువగా సేంద్రియ వ్యవసాయం చేస్తూ ఉండేవాళ్ళము. కొన్ని రీసెంట్ కొత్త కొత్తగా వచ్చినటువంటి కొన్ని పెస్టిసైడ్స్, ఎరువులు, రసాయనిక ఎరువులు ఇటువంటి వాడకం పెరగటం వల్ల ఒకటి. రెండవది పారిశ్రామిక రంగంలో వచ్చేటప్పటికి అన్ట్రీటెడ్ వాటర్ని లేదా వేస్ట్ ఏదైతే పారిశ్రామిక రంగంలో ఇండస్ట్రీస్ నుంచి వస్తుందో ఈ వేస్ట్ని సరిగా ట్రీట్ చేయకపోవటం వల్ల, బయటికి పంపించేటప్పుడు ట్రీట్ చేసి పంపకపోవటం వల్ల, సో ఇటువంటి పెస్టిసైడ్స్ మరియు అన్ట్రీటెడ్ వాటర్ ఇండస్ట్రీస్ నుంచి వస్తుండటం, ఇటువంటి కార్యకలాపాల వల్లనే కొంచెం ఈ క్యాన్సర్ ముప్పు అనేది ఇప్పుడు ప్రజెంట్ ఉన్న తరం కానీ భవిష్యత్తులో కానీ పెరగటం, పెరుగుతూ ఉండటానికి ఆస్కారం అవుతున్నది.
భూగర్భ జలాల వినియోగంలో ప్రపంచంలోనే భారత్ మొదటి స్థానంలో ఉంది. వాటిని విచ్చలవిడిగా తోడేస్తే భవిష్యత్తులో జల సంక్షోభం తప్పదనే హెచ్చరికలు ఇప్పటికే కలవరపరుస్తున్నాయి. కలుషిత నీటితో పండించిన పంటల ద్వారా ప్రమాదకర రసాయనాలు మన శరీరంలోకి చేరవచ్చని పలు అధ్యయనాలు హెచ్చరిస్తున్నాయి. ఈ నేపథ్యంలో ఉపరితల, భూగర్భ జల వనరుల పరిరక్షణకు పాటుపడడం ప్రభుత్వాల ప్రాథమిక బాధ్యత. ఈ విషయంలో నార్వే, డెన్మార్క్, చిలీ, ఆస్ట్రేలియా లాంటి దేశాలు అనుసరిస్తున్న ఉత్తమ విధానాలను పరిశీలించి అందిపుచ్చుకోవాలి. మన దేశంలో బీహార్లో గ్రామీణ ప్రాంతాల్లో నీటి శుద్ధి ప్లాంట్లను విరివిగా ఏర్పాటు చేశారు. దేశంలోని అన్ని రాష్ట్రాలు ఈ విధానాన్ని అనుసరిస్తే ప్రజారోగ్యానికి భద్రత లభిస్తుంది.
పట్టణాల్లో మురుగునీటిని శుద్ధి చేసి వివిధ అవసరాలకు మళ్లించగలిగితే భూగర్భ జలాల వాడకం, వాటి కాలుష్యం కొంతవరకు తగ్గుతుంది. సుస్థిర వ్యవసాయ పద్ధతులపై రైతులకు అవగాహన కల్పించడం మరో కీలక అంశం. వీటితో పాటు ప్రతి నీటి బొట్టును ఒడిసిపట్టి సమర్థంగా వినియోగించుకుంటేనే దేశానికి జలగండం తప్పుతుంది.
కాలువ గట్ల పక్కన చాలామంది స్లమ్లాగా ఎక్కువ మంది నివసిస్తుంటారు. అంటే తక్కువ ప్లేస్లో చాలా ఎక్కువ మంది నివసిస్తూ ఉంటుంటారు. సో అలా నివసించే వారిని వీలైనంత వరకు కాలువలకు కొంచెం దూరంగా వాళ్ళని పంపించడం చేయటం ఒక అంశము. రెండవది, కాలువల్లోకి మనం సాధారణంగా చాలా సార్లు చూస్తూ ఉంటాము, చాలా చెత్త చెదారం అంతా తీసుకెళ్ళి కాలువల్లో పడేస్తూ ఉంటుంటారు. సో కాలువల్ని మనం బాగు చేయటం ఒక పద్ధతి అయితే దాన్ని పొల్యూట్ చేయటం రెండో పద్ధతి. సో ఈ పొల్యూట్ చేయటం ఆపినా కూడా దాన్ని బాగు చేయటం కిందకే వస్తుంది. ఇక మూడవది, ఇది కేవలం ప్రభుత్వం రెస్పాన్సిబిలిటీ అనే కాకుండా ప్రజలు కూడా దీనిలో కొంత భాగస్వాములయ్యి ప్రతి నెల లేదా రెండు నెలలకు ఒకసారి లేకపోతే మూడు నెలలకు ఒకసారి ఒక టైం పీరియడ్ అనేది పెట్టుకొని ఈ శుభ్రత అనేది ప్రభుత్వం ప్రజల భాగస్వామ్యంతో కాలువలు, కాలువ గట్లు అనేది సుందరీకరణ చేస్తే కూడా ఇటువంటి క్యాన్సర్కి సంబంధించిన అవకాశం వచ్చే ముప్పును కూడా మనం చాలా వరకు నివారించవచ్చు.
జల, వాయు కాలుష్యంపై పరిశోధనా సంస్థలు ఎప్పటికప్పుడు పరిశోధనలు జరుపుతూ హెచ్చరికలు జారీ చేస్తూనే ఉంటాయి. తీసుకోవలసిన చర్యలను సూచిస్తాయి. వీటిపై ప్రభుత్వాలు కొన్నిసార్లు చర్యలు తీసుకుంటాయి. మరికొన్నిసార్లు నామమాత్రంగా తీసుకుంటే ఇంకొన్నిసార్లు అసలే తీసుకోవు. అందువల్లే నీటి కాలుష్యం కట్టడి ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లు ఉంటోంది. చెరువు, కాలువలు, మురుగు కాలువల పక్కన నివాసం ఉండే వారికి క్యాన్సర్ ముప్పు అధికంగా ఉందని ICMR వెల్లడించిన తాజా విషయం మరింత ఆందోళన కలిగించేదే. అందువల్ల ఇప్పటికైనా మేలుకుని చర్యలు తీసుకుంటే ప్రజారోగ్యం భద్రంగా ఉంటుంది. ప్రజలు కూడా జల కాలుష్యం కట్టడికి తమ వంతు చేయూత అందిస్తేనే ఆ దిశగా ఒక్క అడుగైనా పడుతుంది.